హాయ్ అండి, మరొక హెల్దీ స్వీట్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. శనగపిండి, పాలు, నెయ్యి ఇలా అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే హెల్తీగా మనమే స్వీట్ చేసేసుకోవచ్చండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. 15 రోజుల పాటు నిల్వ కూడా ఉంటుంది. ఇప్పుడైతే స్వీట్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ స్వీట్ చేసుకోవడానికి ఏదైనా మందంగా ఉండే కడాయి అయితే బాగుంటుందండి. నేనైతే కుక్కర్ తీసుకున్నాను. ముందుగా ఒక గ్లాస్ శనగపిండి వేసుకుంటున్నాను. అలాగే అదే గ్లాస్ తోటి బొంబాయి రవ్వ వేసుకుంటున్నానండి. మనం ఉప్మా రవ్వ అంటాం కదా, ఆ రవ్వని ఒక గ్లాస్ వేసేసాను. అలాగే అదే గ్లాస్ తోటి నెయ్యి కూడా వేసేసుకుంటున్నానండి. నెయ్యి కొంచెం వేడి చేసుకుని ఇలా గ్లాస్లోకి వేసేసుకుని అది కూడా వేసేసుకున్నాను. అలాగే అదే గ్లాస్ తోటి 3 గ్లాసుల వరకు పంచదార వేసుకుంటున్నానండి. మీకు స్వీట్ కొంచెం తక్కువ కావాలి అని అనుకుంటే కనుక 2.5 గ్లాసుల వరకు పోసుకోవచ్చండి. ఒక అర గ్లాసు తగ్గించుకోవచ్చు. ఒక గ్లాస్ పాలు కూడా వేసుకుంటున్నాను. అన్నీ ముందుగానే వేసేసుకుని లాస్ట్కి పాలు వేసుకున్నామనంటే కనుక రవ్వ అనేది నానిపోకుండా ఉంటుందండి. ఇప్పుడు ఒక్కసారి గరిటెతోటి కలిపేసుకోవాలి. స్టవ్ ఆన్ చేయకుండా ముందుగానే ఎక్కడా కూడా ఉండలేకుండా ఇలా కలిపేసుకున్న తర్వాత అప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకుని కలుపుకుంటూ ఉన్నామంటే కనుక ఎక్కడ కూడా ఉండలు ఫామ్ అవ్వకుండా ఉంటాయి. ఫస్ట్ ఉడుకు పట్టేంత వరకు కూడా స్టవ్ని హైలోనే పెట్టుకోవాలండి. ఇది ఉడుకు పట్టడం స్టార్ట్ అయినాక అప్పుడు గ్యాస్ని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఎక్కడా కూడా అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. అడుగు పడుతుంది అన్నప్పుడు సిమ్ చేసుకుంటే కనుక సరిపోతుంది. ఈలోపు మన స్వీట్కి సరిపోను ఏదైనా ఒక ప్లేట్ని తీసుకుని నెయ్యి కానీ నూనెని కానీ రాసుకుని ఇలా పక్కన పెట్టేసుకోవాలండి. నేను తీసుకున్న పిండికి 10 to 15 minutes వరకు టైం పడుతుందండి స్వీట్ రెడీ అవ్వడానికి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఉంటే కనుక ఎక్కడా కూడా అడుగు పట్టకుండా ఉంటుంది. ఇదిగోండి 8 to 10 మినిట్స్కి ఇలా కొంచెం దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు గ్యాస్ని మీడియం పెట్టుకొని ఎక్కడ కూడా ఆపకుండా చక్కగా తిప్పుకున్నామనంటే కనుక దగ్గరికి వచ్చేస్తుందండి. ఇది మనకి స్వీట్ వచ్చింది అని ఎలా తెలుస్తుందంటే గిన్నెని వదిలేస్తుంది అనమాట. మనం ఇలా తిప్పుతున్నప్పుడు గిన్నెకి అంటకుండా ఇదిగోండి ఇలా వదిలేస్తూ ఉంటుందన్నమాట. ఈ టైంలో ఒక్కసారి మనం నెయ్యి రాసుకున్న ప్లేట్ ఉంది కదా, దాంట్లోకి కొంచెం వేసుకుని చేతితోటి ఇలా ఉండ ఫామ్ చేసుకున్నామనంటే కనుక ఉండ అయితే స్వీట్ వచ్చేసినట్టే అండి. ఇదిగోండి ఇలా చేతికి అంటుకోకుండా ఉండైనప్పుడు స్వీట్ వచ్చేసినట్టే అండి. నేనైతే నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి అయితే మొత్తాన్ని కూడా వేసేసుకుంటున్నాను. ఇది పోసిన తర్వాత ప్లేట్ని దేనితోనూ కదపకూడదండి. ఇదిగోండి ఇలా చక్కగా అటు ఇటు కదుపుకున్నామనంటే కనుక మొత్తం కూడా ఫ్లాట్గా అయిపోతుంది. గోరువెచ్చగా అయిన తర్వాత మనం చాకు పెట్టుకుని మన ఇష్టం వచ్చిన షేప్లోకి అయితే కట్ చేసేసుకోవచ్చండి. చూసారా, నేనైతే ఇలా డైమండ్ షేప్ కట్ చేసుకున్నాను. ఎంత నీట్గా వచ్చిందో కదా స్వీట్. మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేయండి. చాలా చాలా కమ్మగా ఉంటాయి, అలాగే హెల్దీ కూడా. చేసుకోవడం కూడా చాలా సింపుల్ కదా. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.